నవ్వుతున్నారు నన్ను చూసి. నవ్వుతే అమ్మ బాగున్నారా? మరేమో చూస్తే నవ్వుతే నాకు ఏడుపు వస్తుంది.
బీఆర్ఎస్ 42%, కాంగ్రెస్ కేవలం 30, బీజేపీ 28. మల్కాజ్గిరి బీఆర్ఎస్ 38, కాంగ్రెస్ 32, బీజేపీ కేవలం 30. కరీంనగర్ బీఆర్ఎస్ 40, బీజేపీ 31, కాంగ్రెస్ 29. ఇక అసలైన నాగర్ కర్నూలు చెప్పాలా చెప్పాలా? ఈ రోజు ఎలక్షన్లు జరిగితే మీ అభిమాన నాయకులు మర్రి జనార్దన్ రెడ్డి గారు 50,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. 50,000. ఇక నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ 45%. అదే నాగర్ కర్నూలులో కాంగ్రెస్ 28%, బీజేపీ 27%. అర్థమైందా మీకు? జనం ఎవరి వైపు ఉన్నారు? రాత్రింబవళ్ళు కష్టపడితే నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా. ఈ ప్రపంచంలో 24 దేశాలు తిరిగిన నేను, 24 దేశాలు తిరిగిన మిత్రులారా, నేను ఎందుకు చెప్తున్నంటే నాలాంటి బిడ్డలు మీకు కూడా ఉన్నారు. ఉన్నారా లేరా? మరి వాళ్ళందరూ నాలాగా తయారు కావాలా వద్దా? కావాలా? అందుకొరకే దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. నేను మళ్ళా చెప్తున్నా, నేను చివరి శ్వాస వరకు మీ సేవకుడిగానే ఉంటా. నాకు చాలా బాధ అవుతున్నది. జనార్దన్ రెడ్డి గారు బిజినపల్లి ర్యాలీలో, తిమ్మాజిపేట ర్యాలీలో, తెలకపల్లి ర్యాలీలో ఆయన జనాలను మీరు ఎందుకు నన్ను వదులుకున్నారు, నేను ఏం పాపం చేసినా అని అడుగుతా ఉంటే చాలా బాధగా ఉంది. ఇంత గొప్ప నాయకుల్ని, మీకోసం ఇంత సేవ చేసిన నాయకుల్ని కేవలం 2500 ఓట్లతోని ఘోరంగా మనం ఓడగొట్టినాం. నిజంగా ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ఈ రోజు ఒక గొప్ప మినిస్టర్ అయి ఉండేవాడు.